జై జగన్మాత బగళాముఖి ఓం క్రీం బగళాముఖి వరదే సర్వ సౌభాగ్య సమస్త క్రీం హోం సాదయాదయ స్వాహల్య దోష పరిహారం దీని గురించి మీ అందరికీ చాలాసార్లు చెప్పాను కానీ ఇప్పుడు మళ్ళీ మీ అందరికీ దాని గురించి చెప్పాల్సిన సందర్భం వచ్చింది ఎందుకంటే ఒక పదిహేను రోజుల ముందు ఇద్దరు పేరెంట్స్ ఇద్దరు పేరెంట్స్ అనగా ఇంటి తరపు నుంచి మరియు అబ్బాయి ఇంటి తరపు నుంచి అమ్మాయి పేరెంట్స్ తన అమ్మ నాన్న అలాగే అబ్బాయి వాళ్ళ నాన్న వీళ్ళిద్దరూ ఆ నలుగురు కలిసి నా దగ్గరకు వచ్చారు వాళ్ళు వచ్చి చెప్పారు స్వామి నా కూతురికి పెళ్ళయ్యి ఆరు నెలలు కలిసే ఉన్నారు కానీ ఇప్పుడు విడిపోయారు అమ్మాయి ఫ్యామిలీ వాళ్ళు అబ్బాయి ఫ్యామిలీ వాళ్ళు కలిసే వచ్చారు అయితే ఇద్దరు విడిపోయారు కారణం లేకుండా విడిపోయారు మాకు తెలిసినంతవరకు అబ్బాయింటి వాళ్ళు అబ్బాయి అమ్మా నాన్న చెప్తారు మాకు తెలిసినంతవరకు వీళ్ళు చాలా మంచి కుటుంబం మా నుంచి ఎలాంటి ఇబ్బందులు కూడా అమ్మాయికి లేదు అదే రకంగా అమ్మాయి ఇంటి వాళ్ళు కూడా అబ్బాయి ఇంటి వాళ్ళ గురించి చెప్తారు కానీ వీళ్ళిద్దరూ విడిపోయారు పెళ్ళైనా ఆరే నెలలకి విడిపోయి ఇప్పటికీ మూడు సంవత్సరాలయ్యిందని చెప్పారు సరే నేను అడిగాను మీరు వీళ్ళిద్దరి జాతకాలు చూసే వీళ్ళిద్దరి పెళ్లి చేశారా జాతకంలో మాంగల్య ఏదైనా ఉన్నిందా వాటివన్నీ సరిగ్గా గమనించే వీళ్ళ పెళ్లి చేశారా అని అడిగాను అవును అన్ని సరిగ్గా చూశాము అన్నారు కొన్ని దోషాలున్నాయని అని చెప్పారు దానికి పరిహారం చేసిన తర్వాతనే వీళ్ళ పెళ్లి చేసాం సరే ఒకరోజు మీరు నా అపాయింట్మెంట్ తీసుకుని వీళ్ళ జాతకాలతో మళ్ళీ నన్ను వచ్చి కలవండి అని చెప్పా ఒక రెండు మూడు రోజుల తర్వాత జాతకాలతో వచ్చారు ఆ జాతకం చూస్తున్నప్పుడు ఆ జాతకంలో నేను సంపూర్ణంగా గమనించాను నా వరకు నక్షత్రాల గురించి కూడా చూశాను దినకూట గణకూట రజకూట రాశికూట యోనికూట వేదకూట ఇలాంటివి ఉన్నాయి వాళ్ళు చూపించిన ఆచార్యులు అందులో ఏం రాసిచ్చారంటే ఎనభై ఐదు శాతం కలుస్తుంది అని అంటే ఎనిమిది కూటాలు కలిసొచ్చిందనమాట ముగ్గురు ఇవ్వబడిన ఆ వాళ్ళ సర్టిఫికేట్ ఆ ఒపీనియన్ ఆ అస్ట్రాలజర్స్ ఇచ్చిన ఆ కూటాలని చూసి ఆ కూటాలు కలుస్తాయనే లిస్ట్ కూడా వాళ్ళు నాకు ఇచ్చారు కలుస్తుంది అయినా విడిపోయారు కారణం ఏమని అడిగితే అబ్బాయి కూడా చెప్పట్లేదు అమ్మాయి కూడా చెప్పట్లేదు నేను చెప్పాను ఈ జాతకాల ప్రకారం ఇంతకు ముందే చూసి చెప్పినట్టు ఆచార్యులు చెప్పినవన్నీ కరెక్టే ఈ జాతకం కలిసింది అని వాళ్ళు చెప్పినట్టు ఎనిమిది కూటాలు ఉన్నాయి ఆ ఎనిమిది కూటాలు నక్షత్ర కూటాలు మాత్రమే కావలసంటే మీరు కూడా పంచాంగాన్ని తీసి చూడండి రాశి కూటం రాశ్యాధిపతి కూటం వర్షకూటం ఇలాంటివన్నీ ఉంటాయి స్త్రీ నక్షత్రానికి ఎలాంటి నక్షత్రాలు కలిసి వస్తాయని కూడా రాసి ఉంటారు ఇది నక్షత్ర కూటాలు మాత్రమే అది టోటలా పది కూటాలు పంచాంగంలో రాసి ఉంటారు కానీ చూస్తే పంచాంగంలో ఇవ్వబడిన పది కూటాలు కూటాలు కలిసినప్పటికీ జాతకం కలిసి రాకపోతే పెళ్లి చెయ్యరాదు ఇది చాలా ముఖ్యం జాతకాల కలయికల ఆ ఘట్టం ఆ ప్లానిటరీ పొజిషన్స్ జాతకమే లేని ఒక వ్యక్తికి కావాలంటే ఈ కూటాలు నక్షత్ర కూటాలు చూడవచ్చు జాతక కలయికలే చాలా చాలా ఇంపార్టెంట్ అందువలనే జాతకం ప్రకారం కలిసి రాలేదంటే ముందే చెప్పినట్టు నక్షత్ర కూటాలు పది ఉన్నా కానీ జాతకం కలిసి రాలేదంటే పెళ్లి చెయ్యరాదు అని ఇంకా జాతకాలు చూసే చాలామంది ఏడో స్థానాన్ని మాత్రం చూస్తారు ఏడో స్థానం అంటే మాంగళ్య స్థానం పురుషుడి ఏడో స్థానం కలిసే స్థానం అలాగే స్త్రీకి పదో స్థానం తన హస్బెండ్ ఇది మాత్రం చాలదు జాతకంలో మనం ఏడో స్థానము చూడాలి ఎనిమిదో స్థానం కూడా చూడాలి రెండో స్థానం కూడా చూడాలి ఇదంతా అయిన తర్వాత ఐదో స్థానం ఏడో స్థానం మాంగళ్య స్థానం ఆ ఏడో స్థానంలోని అంటే ఆ ఏడో స్థానంలో ఉండే గ్రహాల్ని చూసి దశాకాలం లేక భుక్తి కాలంలోనే చూసే పెళ్లి జరుగుతుంది దాన్ని ముఖ్యంగా చూసే ఎప్పుడు వివాహం జరగనుంది ఎలాంటి అబ్బాయి దొరుకుతాడు ఆ వరుడు ఏం పని పనిచేస్తాడు ఓవర్సీస్లో ఉంటాడా మన దేశంలో పనిచేస్తాడా అని ఏడో స్థానంలో చూసి చెప్పవచ్చు ఏడో స్థానం ఏడో స్థానంలో ఉండే అటువంటి గ్రహం దాని సహాయంతో మనం అన్నీ ముందే తెలుసుకోవచ్చు ఒక గ్రహాన్ని చూసి బలం చెప్తే అది సరిపోదు అందుకే మూడు గ్రహాలని చూసి బలం చెప్పాలి ఆ ఏడో స్థానం ఏం చెప్తుందంటే అబ్బాయి ఏం పనిచేస్తుంటాడు ఎక్కడుంటాడు అతని క్వాలిటీ ఏమి ఇవన్నీ ఏడో స్థానంలో తెలుస్తుంది ఎనిమిదో స్థానం వచ్చి దాంపత్య జీవనం గురించి ఇది చాలా చాలా చాలానే ముఖ్యం ఎందుకంటే పెళ్ళి ఎందుకు చేస్తారంటే అంటే పెళ్ళి ఎందుకు చేస్తారంటే కామశాంతి అవడానికి ఎనిమిదో స్థానంలో కామం గురించి తెలుస్తుంది ఆ ఎనిమిదో స్థానం మాత్రం కాదు అందులో ఉండే గ్రహం శుక్రుడు ఎనిమిదో స్థానంలో ఉండేటువంటి బాబాని చూడాలి దీని తర్వాత రెండో స్థానం రెండో స్థానం అంటే కుటుంబ స్థానం పెళ్ళైన తర్వాత పురుషుడు అంటే ఆ అబ్బాయి ఈ అమ్మాయి వీళ్ళిద్దరూ కలవగానే అక్కడో కుటుంబం అవుతుంది కదా వీళ్ళకి సంతోషమైన దాంపత్య జీవనం ఉంటుందా కుటుంబం సంతోషంగా ఉండగలదా ఈ కుటుంబం సిరివంతులుగా ఉంటారా ఆయుర్దోషం లేకుండా ఉంటారా ఇలాంటివన్నీ చూడాలంటే రెండో స్థానాన్ని చూడాలి ఇలాంటివన్నీ చూడకుండా వాళ్ళు ముందే చెప్పినట్టు వాళ్ళు కూటాలే చూసేసి కలిసి ఉంటారని పెళ్లి చేసేశారు ఇదే సమస్య ఈ జాతకాలని చూస్తుంటే అంటే నాకు వచ్చిన జాతకాలని చూస్తుంటే ఇందులో పునర్వివాహ యోగం ఉంది కొంతకాలం తర్వాత విడిపోయి పునర్వివాహం కావచ్చు ఇది పునర్వివాహ యోగం మాంగళ్య దోషం అంటే హెడ్డింగ్ మాంగల్య దోషం అని నేను చెప్పినటువంటి హెడ్డింగ్ పునర్వివాహ దోషమని ఒకటి ఉంటుంది మాంగళ్య దోషం అంటే పునర్వివాహ యోగం ఒక పెళ్ళయ్యి కొంతకాలం తర్వాత విడిపోతారు తర్వాత ఇంకో పెళ్ళయ్యే సందర్భాలు చాలానే ఉంటాయి అదే రకంగానే వైధవ్య యోగం అని ఉంటాయి వైధవ్య యోగం గురించి మీకు చెప్పాలంటే పెళ్ళయ్యాక వరుడు కానీ వధువు కానీ అకాలంలో మరణం చెందుతారు ఇది వైధవ్య యోగం ఇంకొకటి వచ్చి సన్యాస యోగం న సంతాన యోగం యోగం అని చెప్తే ఇప్పుడు పెళ్ళైన కొన్ని సంవత్సరాల తర్వాత ఈ అబ్బాయి ఉంటాడే తను స్వామి అని దేవాలయానికి వెళ్తాడు ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తూ ఉంటుంది ఆ సందర్భంలో పూజ గదిలో ఉంటుంది అదేమంటే సెక్షల్ లైఫ్లో ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం ఇది సన్యాస యోగం ఇంకొకటేమంటే సంతాన యోగం అంటే పిల్లలు పుట్టరు ఇది ఐదో స్థానంలో గమనించదగ్గ విషయం ఇవన్నీ మాంగళ్య దోషానికి సంబంధించినదే ఇలాంటి విషయాలను చూడకుండా కూటాలు కలిసిందని పెళ్లి చేస్తే ముందే చెప్పినట్టు విడిపోయే అవకాశాలుంటాయి పునర్వివాహ ఆచార్యుల పైన తప్పు చెప్పడంలో అర్థం లేదో నా దగ్గరకొచ్చిన జాతకంలో మళ్ళీ ఆ రెండోసారి జాతకాలు చూసేటప్పుడు ఆ ఆచార్యులతోనే వచ్చారు జాతకం నేనడిగా మీ ఆచార్యులతో అడగండి ఎలా కుదిరించారని వాళ్ళకి కోపం వచ్చింది వాళ్లే వచ్చారు వీళ్లతో వాళ్ళు అడిగారు ఏంటి సామి ఇలా చెప్తున్నారు ఇందులో దోషమేముంది చెప్పండి మీరే అలా అడిగారు నేను అడిగా వీళ్ళిద్దరి జాతకంలో పునర్వివాహ యోగం ఉంది అని ఉంది అది మీరు గమనించారా అవును హండ్రెడ్ పర్సెంట్ ఉంది అందుకే వీళ్ళిద్దరిని కలిపాము ఇక్కడ చాలా ముఖ్యంగా గమనించాల్సింది జ్యోతిష్ శాస్త్రంలో చెప్తారు అది అది దాంతోనే కలవాలి ఆ శాస్త్రాల ఆధారంగానే ఈ జ్యోతిష్యులు ఈ రెండు జాతకాల్ని కలిపారు అదేమంటే పాప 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 పాపజాతకం కావాలి శుద్ధ జాతకానికి శుద్ధ జాతకం కావాలి అందుకే దాంతో అదే ఉండాలని చెప్పడం అదేమంటే ఒక మందు తాగే వ్యసనం ఉన్నోడనుకోండి ఎగ్జాంపుల్ చెప్తున్నా వాడి ఫ్రెండ్ కూడా తాగుబూతయి ఉండాలి కదా అప్పుడే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు అదే ఒక యోగిని తీసుకుంటే ఆడి ఫ్రెండ్ కూడా సన్యాసి అయి ఉంటాడు అప్పుడే అక్కడ ఒక సంతోషం అదే ఒక తాగుబోతు మరియు సన్యాసి కలిస్తే అక్కడ సంతోషం ఉండదు ఎప్పుడు చూసినా ఫైటింగ్ అదేవిధంగా స్త్రీ జాతకం జాతకం అయి ఉంటే అబ్బాయి జాతకం కూడా జాతకం అయి ఉండాలి అంటే పాపదోషమున్న అమ్మాయికి పాపదోషమున్న అబ్బాయినే కలపాలి పాప జాతకానికి పాప జాతకమే చేర్చాలి శుద్ధ జాతకానికి శుద్ధ జాతకమే చేర్చాలి అందుకే నేను చెప్పాను అన్ని రకంగా కలిసి ఉంటే మాత్రమే పెళ్లి చేయాలి అదే రకంగా ఒకవేళ జాతకంలో పునర్వివాహ యోగం ఉంటే పునర్వివాహ యోగం జాతకం కలపకూడదు ఇంతకు ముందే మీ అందరికీ చెప్పినట్టే ఇది అగెయిన్స్ట్గానే ఉంటుంది ఎందుకంటే వీళ్ళ జాతకం ప్రకారం పెళ్ళయ్యాక విడిపోయి ఇంకో పెళ్ళవుతారని ఉంది పురుష జాతకంలో అలాగే ఉంటుంది పెళ్ళయ్యాక విడిపోయి ఇంకో పెళ్ళవుతారో అని ఒకవేళ కలిపితే అతి త్వరగా ఆరు నెలల్లోనే విడిపోవచ్చు వాళ్ళు ఇంతకుముందే చెప్పినట్టు జాతకంలో ఈ దోషమే ఉంది వీళ్ళు ఏం చెప్తారంటే ఇది కలుస్తాయి కదా స్వామి కరెక్ట్గానే ఉంది కదా ఇక్కడ విడిపోవడానికి మనం పెళ్ళవము పెళ్ళయ్యేది కలిసి ఉండాలని సంతోషంగా ఉండాలని అయితే మనం ముఖ్యంగా ఇక్కడ ఏం గమనించాలంటే ఒకవేళ స్త్రీ జాతకంలో కానీ పురుష జాతకంలో పునర్వివాహ యోగం ఉందా అని ఏ కారణాల వల్ల ముందు పెళ్లి విడిపోయిందని మనం చూడాలి ఫస్ట్ జాతకంలో కలిసి ఉండరు అంటే వైదవ్య యోగం పురుషుడు మృతం పొందుతాడు అని అమ్మాయి జాతకం ఉంటే కూడా దీర్ఘాయు ఉన్న అబ్బాయితో కలపాలి నైంటీ పర్సెంట్ ఫ్యామిలీ విడిపోవడానికి కారణం ఏమంటే దాంపత్య జీవనం సరిగ్గా కాకుండా పోవడం అదే ముఖ్య కారణం అయితే ఓపెన్గా ఎవరు చెప్పరు సెక్షువల్ సంతృప్తి లేకపోతే ఎక్కువగా అంటే డివోర్స్ వివాహ రద్దు జరుగుతుంది జాతకం చూస్తున్నప్పుడు శుక్రుడిని గమనించాలి ఎనిమిదో స్థానంలో ఉంటే సెక్షువల్ పవర్కి సంబంధించిస్తుంది పురుష జాతకంలో సెక్షువల్ పవర్ ఎక్కువగా ఉండాలి అమ్మాయి జాతకంలో తక్కువగా ఉండాలి అప్పుడే వాళ్ళిద్దరిని కలపాలి ఇంతక ముందు చెప్పిన జాతకంలోని స్త్రీ జాతకం ప్లస్ పాయింట్లోను పురుష జాతకం మైనస్ పాయింట్లోనూ ఉండేది అక్కడే సమస్య అందువల్లే విడిపోయే సందర్భం వచ్చింది తర్వాత ఈ పురుషుడు అంటే ఈ అబ్బాయి అమ్మాయి విడివిడిగా పిలిచి విషయాన్ని అడిగినప్పుడు ఇదే కారణం అవును ఇందులో విడిపోతే తప్పేముంది పెళ్ళెందుకు చేసుకున్నారు కామశాంతి అవడానికి ఆ కామశాంతి దొరకనప్పుడు విడిపోవడంలో తప్పేం లేదు అందుకే విడిపోయే సందర్భాలు ఎక్కువ ఉంటాయి ముందే వీళ్లతో అడిగాను అవును ఇలాంటి ఒక దోషం ఉంది దీనికి ఏదైనా పరిహారం చూసారా అని అప్పుడు వాళ్ళు చెప్పారు అవును స్వామి చాలా చాలా అంటే చాలానే ప్రయత్నించాం ఎవరు ఏమేమి చెప్పినా అన్నీ పాటించాం అని చెప్పారు ఏమేం పరిహారం చేశారని చెప్పవచ్చా అని అడిగా వెంటనే వాళ్ళు బ్యాగు తీసి అందులో ఒక పేపర్ తీసి అందులో ముఖ్యంగా ఏం రాసిందంటే ఏదో ఒక చోటకి అరటికాయ చెట్టుకి పెళ్లి చేసి దాన్ని కొట్టేయాలని ఇక్కడ చూడండి ఏ ఒక్క జ్యోతిష్య గ్రంథంలో కూడా ఇలాంటి పరిహారాలని ఎవరూ సూచించలేదు చాలామంది నా దగ్గరకు వచ్చి ఏదేదో పరిహారం చేశాము కానీ ఇప్పుడు విడిగానే ఉంటున్నాం నేను అడుగుతాను చెట్టుకి ఖాళీ కడితే కుటుంబం నడపచ్చా మరి ఎలా చెట్టుని కట్ చేసిన తర్వాత దోషం పరిహారం అవుతుందని చెప్పవచ్చు అది తప్పు అది సరైన పరిహారం కాదు ఇంకా కొంతమంది చెప్తారు ఆ దేవాలయానికి వెళ్ళాము ఈ దేవాలయానికి వెళ్ళాము అని చెప్తారు దేవాలయానికి వెళ్ళేది చాలా మంచిదే క్షేత్ర దర్శనం చేసేది మంచిదే అది గంగా స్నానానికి సమం అలా చేయడం మంచిదే ఈ విషయానికి సంబంధించి ఇంకా ముందు ముందు దీని పరిహారం గురించి మీ అందరికీ చెప్పాలి మీరు నా కోసం వేచి ఉండండి జై జగన్మాత దేవి బగళాముఖి समस्त भक्ताभीष्ट स्वादय स्वादय क्रीम ओम स्वाहा